Hi friends, welcome back to our channel Patnam All in వన్కి స్వాగతం అండి. తెలుగులో విభక్తులు ఉంటాయి కదా, వాటిని హిందీలో కారక్ అని అంటాము. తెలుగులో విభక్తి ప్రత్యయములు ఉంటాయి కదా, వాటిని హిందీలో కారక చిహ్నని అంటాం. తెలుగులో ఎనిమిది రకాల విభక్తులు ఉంటాయి. ఎట్లాగా అంటే ప్రథమ విభక్తి, ద్వితీయ విభక్తి, తృతీయ విభక్తి ఇట్లా ఉంటాయి కదా. అట్లాగే హిందీలో కూడా ఎనిమిది రకాల కారకులు ఉంటాయి. కర్తాకారకు, కర్మకారకు, కరణ్ కారకు ఇట్లాగా. సో ఈరోజు కర్తాకారకు చిహ్న నే ప్రత్యయం ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి కొన్ని నియమాలు ఉన్నాయి కదా. సో ఆ నియమాలలో మొదటి నియమం గురించి ఈరోజు తెలుసుకుందాము. ప్రథమ విభక్తి ఎట్లాగో హిందీలో కర్తాకారకు అట్లాగా. ప్రథమ విభక్తి ప్రత్యయంలేంటి? తెలుగులో డు, ము, ఉ, లు నాలుగు వస్తాయి కదా. హిందీలో అట్లా కాదు, ఒకటే నే అనేది మాత్రమే వస్తుంది. అయితే ఈ కారకులన్నీ కూడా సంజ్ఞలే, అంటే నామవాచకాలే అన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నే ప్రత్యయకి సంబంధించి కొన్ని నియమాలు ఉన్నాయి కదా, అందులో మొదటి నియమం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. ఈ నే ప్రత్యయం అనేది క్రియ భూతకాలంలో ఉన్నప్పుడు కర్త వెంట వస్తుంది. అయితే ఆ వాక్యంలో కర్మ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కొన్ని వాక్యాలను నేను ఇక్కడ ఇచ్చాను. అయితే ఆ కర్త వెంట డాష్ లాగా కొంచెం స్థలం వదిలాను. అవసరం అనుకుంటే అక్కడ పెడదాము నే ప్రత్యయని, అవసరం లేదు అనుకుంటే నే ప్రత్యయని పెట్టొద్దు. ఓకే, సో మొదటి వాక్యం చూద్దాము. మోహన్ బాజార్ గయా అంటే మోహను బజారు వెళ్ళాడు. గయా అంటే వెళ్ళాడు, అంటే క్రియ భూతకాలంలో ఉంది కదా. అప్పుడు కర్త వెంట నే ప్రత్యయ రావాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాలి. చెప్పాను కదా, వాక్యంలో ఖచ్చితంగా కర్మ అనేది ఉండాలి. మరి ఈ వాక్యంలో కర్మ ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి అంటే క్రియ పైన, అంటే గయా అన్న పదం పైన, ఆ క్రియ పైన క్యా అని లేదా కిస్కో అని క్వశ్చన్ వేసుకోవాలి. అలా వేసుకున్నప్పుడు ఆన్సర్ వచ్చిందనుకోండి, సో అక్కడ కర్మ ఉన్నట్టే అర్థం. క్యా గయా అంటే ఏమి వెళ్ళాడు, ఆన్సర్ వస్తుందా? నో. కిస్కో గయా అంటే ఎవరిని వెళ్ళాడు, ఎవరిని వెళ్ళాడు వచ్చింది ఆన్సరు? నో కదా. అంటే ఈ వాక్యంలో కర్మ లేదు, అందుకని కర్త వెంట నే ప్రత్యయ పెట్టాల్సిన అవసరం లేదు. ఈవెందో క్రియ భూతకాలంలో ఉన్నప్పటికీ కూడా కర్మ లేదు కాబట్టి ఇక్కడ కర్త వెంట నే ప్రత్యయ అనేది రాదు. ఓకే, మరి మీరు అడగొచ్చు, బాజార్ అని ఉంది కదా, అది కర్మే కదా? నో, బాజార్ అనేది ఒక స్థలము, అది కర్మ కాదు. స్థలాన్ని తెలిపేటువంటి పదాలను, వాటిని అట్లాంటి నామవాచకాలను మనము అధికరణ కారక్ అని అంటాం.
ఓకే, అధికరణ్ కారక్ కాబట్టి అక్కడ కర్మకారకు లేదు కాబట్టి అక్కడ కర్త వెంట నే ప్రత్యయం అనేది రాదు. సో ఇక్కడ మోహన్ పక్కన నే పెట్టాల్సిన అవసరము లేదు. నెక్స్ట్ వాక్యం చూద్దాం. సరిత డాష్ కహానీ లిఖి. ఇక్కడ నే పెట్టాలా లేదా చూద్దాం. సరిత కహానీ అంటే కథ, లిఖి అంటే రాసింది. సరిత కథ వ్రాసింది కదా. వ్రాసింది అన్న క్రియ ఏ కాలంలో ఉంది? భూతకాలంలో ఉంది, అవునా? మరి ఏం రాసింది? క్యా లిఖి అంటే మనకు ఆన్సర్ వస్తుంది కదా, కహానీ అని వచ్చింది కదా. అంటే కహానీ అన్నది ఇక్కడ కర్మ అవుతుంది. సో ఈ వాక్యంలో క్రియ భూతకాలంలో ఉంది, దాంతో పాటుగా కర్మ కూడా వచ్చింది. అందుకని ఇక్కడ సరిత వెంట నే ప్రత్యయం అనేది పెట్టేద్దాం, అయిపోయింది అట్లాగా. సో సరిత నే కహానీ లిఖి అంటే వాక్యం కరెక్ట్గా ఉంది అని అర్థం. నెక్స్ట్ వాక్యం చూద్దాం. కవిత డాష్ గానా గాయా. ఓకే, కవిత పాట పాడింది. గానా అంటే పాట కదా, గాయ అంటే పాడింది. గాయ అన్న క్రియ ఏ కాలంలో ఉంది? భూతకాలంలో ఉంది. పాడింది అని కదా అర్థము, అంటే అది భూతకాలంలో ఉన్నట్టే కదా. సో ఏం పాడింది? పాట పాడింది. సో పాట అనేది అక్కడ కర్మ అవుతుంది, కవిత అనేది కర్త అవుతుంది. కవిత పాట పాడింది, కవిత కర్త, పాట కర్మ, పాడింది క్రియ. సో క్రియ భూతకాలంలో ఉంది, దాంతోపాటుగా కర్మ కూడా వచ్చింది కాబట్టి కర్త వెంట నే ప్రత్యయ ఖచ్చితంగా పెట్టాల్సింది. అందుకని ఈ కవిత పక్కన నే ప్రత్యయ అనేది పెట్టేద్దాం. ఓకే, అయిపోయింది. కవితని గానా గాయ కరెక్ట్గా ఉంది వాక్యం. నెక్స్ట్ వాక్యం చూద్దాం. వహ్ డాష్ నీచే బైఠా అని ఉంది. వహ్ అంటే అతడు లేక ఆమె. అయితే ఇక్కడ అతడు అని అనుకోవాలి. ఎందుకు అంటే క్రియ బయట అని పుల్లింగ్లో ఉంది కదా, అందుకని ఇక్కడ అతడు. అతడు నీచే అంటే కింద, బయట అంటే కూర్చున్నాడు. అతడు కింద కూర్చున్నాడు. మరి ఇక్కడ వహ పక్కన నే ప్రత్యయ పెట్టాలా లేదా చూద్దాం. కూర్చున్నాడు అంటే క్రియ భూతకాలంలో ఉంది అని అర్థం కదా. సో మరి ఇక్కడ కర్మ ఉందా లేదా తెలుసుకోవాలి అని అంటే మనం ఏం క్వశ్చన్ వేసుకోవాలి క్రియ పైన? క్యా బయట, ఏం కూర్చున్నాడు? ఆన్సర్ వచ్చిందా? నో. కిస్కో బయట, ఎవరిని కూర్చున్నాడు అంటే ఆన్సర్ వస్తుందా? నో. ఈ రెండు క్వశ్చన్స్ కూడా ఇక్కడ పనిచేయవు. అంటే ఈ వాక్యంలో కర్మ లేదు. మరి అలాంటప్పుడు వహు పక్కన నే ప్రత్యయ పెడతామా? పెట్టకూడదు. వహ్ నీచే బయట అన్న వాక్యం కరెక్ట్, అంతే. ఇక్కడ నే ప్రత్యయ రాదు.
నెక్స్ట్ వాక్యం చూద్దాము. యహ్ ఖానా ఖాయా అని ఉంది. యహ్ అంటే ఇతడు, లేక ఈమె, లేక ఇది, ఏదైనా అనుకోవచ్చు. అయితే ఇక్కడ మనము ఇతడు అన్న అర్థాన్ని తీసుకొని ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇతడు, ఖానా అంటే తిండి, అన్నము, ఓకే, భోజనము, ఏదైనా అనుకోవచ్చు. ఇతను అన్నం, ఖాయా అంటే తిన్నాడు, ఇతడు అన్నం తిన్నాడు అని వస్తుంది. ఓకే, సో ఖాయా అనేది ఏ కాలంలో ఉంది? భూతకాలంలో ఉంది కదా, తిన్నాడు అంతే కదా, భూతకాలం. మరి క్రియ భూతకాలంలో ఉన్నప్పుడు కర్త వెంట నే ప్రత్యయం రావాలి. అయితే ఇక్కడ కర్మ వచ్చిందా లేదా అన్న విషయం కూడా మనం కన్ఫర్మ్ చేసుకోవాలి. కర్మ లేకపోతే అక్కడ కర్త వెంట నే ప్రత్యయం రాదు, ఈవెందో క్రియ భూతకాలంలో ఉన్నప్పటికీ కూడా కదా. అందుకని మరి కర్మ ఉందా లేదా కన్ఫర్మ్ చేసుకుందాం. ఎట్లాగా అంటే ఖాయా అన్న క్రియ పైన క్యా అని క్వశ్చన్ వేసుకుందాం. క్యా ఖాయా, ఏం తిన్నాడు? అరే వెంటనే ఆన్సర్ వచ్చేస్తుంది మనకి, ఖానా ఖాయా అని, అన్నం తిన్నాడు అంతే కదా. సో ఖానా అన్నది ఇక్కడ కర్మ అవుతుంది, అంతేనా? అది. సో అంటే క్రియ భూతకాలంలో ఉంది, అట్లాగే కర్మ కూడా వచ్చేసింది కాబట్టి కర్త వెంట నే ప్రత్యయం రావాలి. సో ఇక్కడ యహ్ అనేది కర్త కదా, దీని పక్కన నే పెట్టేశాము, కరెక్ట్ ఉందా? యహ్ నే అంటే కరెక్టేనా? నో, తప్పు. ఎందుకు అంటే యహ్ నే అనే పదము లేదు. యహ్ ప్లస్ నే ఇస్నే అవుతుంది కాబట్టి ఇక్కడ మనము యహ్ తీసేసి ఇస్నే అని రాసేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఈ సర్వనామాలు యహ్, వహ్, వే, ఏ ఉన్నాయి కదా, సో వీటితో పాటు కారక చిహ్నులు యాడ్ అయినప్పుడు వాటి రూపాలు మారుతాయి. సో వీటికి సంబంధించినటువంటి క్లాసు మరొకసారి మనం చెప్పుకుందాము. ప్రస్తుతం అయితే ఇస్నే అని మాత్రమే అర్థం చేసుకుందాం. ఇస్నే ఖానా ఖాయా అంటే కరెక్ట్గా సరిపోతుంది. ఓకే, తర్వాత ఆప్ డాష్ రాజుకో కహీ దేఖా క్వశ్చన్ అనమాట ఇది. ఆప్ అంటే మీరు, రాజుకో అంటే రాజును, కహీ దేఖా ఎక్కడైనా చూసారా? సో ఇక్కడ మనము కర్మ కోసం వెతుక్కోవాల్సిన అవసరం లేదు. కర్మకారక చిహ్న కో ఉంది కదా, అది రాజుతో పాటు వచ్చేసింది, అంటే రాజు అనేది కర్మ ఇక్కడ అంతే. దేఖా అంటే చూసెను, అంటే ఇది కూడా భూతకాలంలో ఉంది, క్రియ భూతకాలంలో ఉంది, కర్మ కూడా ఉంది కాబట్టి కర్త వెంట నే ప్రత్యయం రావాల్సిందే. సో ఆప్నే రాజుకు కహీ దేఖా అని ఉండాలి.
అయితే ఆపు వేరు నే వేరు ఇలా విడివిడిగా రాయకూడదు, రెండు కలిపి రాయాలి. ఎందుకు అనంటే ఎప్పుడైనా కానీ ఇట్లాంటి సర్వనామాలతో కారక చిహ్నలు కలిసినప్పుడు అవి వాటికి తగిలించుకొని రావాలి, అంటే అతుక్కొని రావాలి తప్ప సపరేట్గా రాయకూడదు. ఉదాహరణకు పైన ఇస్నే ఉంది కదా, ఇసు వేరు నే వేరు రాయకూడదు, ఇస్నే కలిపి రాయాలి. అట్లాగే ఆపునే అనేది ఇక్కడ కలిపి రాయాలి. ఆపునే రాజుకు కహీ దేఖా అని అడగాలి. మీరు రాజుని ఎక్కడైనా చూసారా అని అర్థం. సో కర్తాకారకు చిహ్ను నే ప్రత్యయం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి మొదటి నియమం ఈరోజు తెలుసుకున్నాము. వీలు వెంట మిగతా నియమాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.